దేశవ్యాప్తంగా నిర్వహించబడేటటువంటి ఐ.ఎన్.టి.ఎస్.ఓ సెకండ్ లెవెల్ ఒలంపియాడ్ పరీక్షల్లో శ్రీ చైతన్య గూడూరు బ్రాంచ్ విద్యార్థులు విజయకేతనం ఎగురవేశారని, ఒక్క శ్రీ చైతన్య గూడూరు బ్రాంచ్ నుండే అత్యధిక సంఖ్యలో రెండు వందల నలభై ఏడు మంది విద్యార్థులు ఈ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించినట్లు ఆ పాఠశాల ప్రిన్సిపల్ కోటా శ్రీనివాసులు వెల్లడించారు. ఈ సందర్భంగా వారు పాఠశాలలో అభినందన సభ నిర్వహించి మున్సిపల్ కమిషనర్ చేతుల మీదుగా విద్యార్థులకు బహుమతులను అందజేశారు.
Sri Chaitanya English Medium Gudur branch మరో రికార్డును సాధించడం జరిగింది. ఒలింపియాడ్ ఎగ్జామ్స్లో I N T S O, Indian National Talent Search Examination, ఇది ప్రతి ఇయర్ కూడా దేశం మొత్తం మీద ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు పిల్లలు ఆయా సబ్జెక్ట్స్లో ఎంత వర్తీగా ఉన్నారు అని తెలుసుకోవడానికి ఐఎన్టీఎస్ఓ అనే సంస్థ ఈ ఒలింపియాడ్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తుంది. అంటే ఒక్కొక్క సబ్జెక్ట్ వైజ్ మనం అప్లై చేసుకొని రాయాలి. ఇన్ డెప్త్ సబ్జెక్ట్ ఉంటుంది అందులో. మన స్కూల్లో ఏ లెసన్ అయితే చెప్తున్నామో అది ఎంతవరకు పిల్లలు చేరింది, ఈ సబ్జెక్టు నేషనల్ వైడ్ ఏ స్థాయిలో పిల్లలు మనం ఉన్నాం, రాష్ట్ర స్థాయిలో కావచ్చు, దేశ స్థాయిలో మన సబ్జెక్ట్ ఎంత ఉందని తెలుసుకోవడానికి ఈ ఒలింపియాడ్ ఎగ్జామ్స్ని ఉపయోగిస్తూ ఉంటారు. అందులో ఈ సంవత్సరం మనం ఆ ఎగ్జామ్స్ పిల్లల్ని అప్లై చేస్తే స్టేట్లో టాప్ ప్రైజ్ వచ్చేసి వాళ్ళు అనౌన్స్ చేసేది ల్యాప్టాప్. దాదాపు అరవై వేల రూపాయలు విలువ చేసే లెనోవో ల్యాప్టాప్ని ఫస్ట్ ప్రైజ్గా వస్తుంది. అది మన గూడూరు శ్రీ చైతన్యలో ఉన్నటువంటి శ్రేష్ఠారెడ్డి అనే అమ్మాయికి రావడం చాలా గర్వ గర్వకారణం. గూడూరుకే గొప్ప రికార్డు ఇది. లాస్ట్ ఇయర్ కూడా ఈ ల్యాప్టాప్ ఇలాంటిదే మరొక విద్యార్థికి రావడం జరిగింది. అంటే ఎవ్రీ ఇయర్ కూడా మనం రికార్డ్స్ సృష్టిస్తూ పిల్లల్ని సబ్జెక్ట్లో చాలా వర్త్గా ఉన్నారు అని తెలిసే విధంగా ఈ యొక్క ప్రైజెస్ వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. అలాగే సెకండ్ ప్రైజ్ అనేటువంటి మనకి ట్యాబ్ ట్యాబ్స్ ఇద్దరికి వచ్చాయి. వాళ్ళిద్దరు కూడా ఈ సబ్జెక్ట్స్లో చాలా వర్త్ఫుల్ అని తెలియదు. అలాగే నూట ఇరవై మందికి రకరకాల ప్రైజులతో గూడూరు బ్రాంచి జిల్లాలో ప్రథమంగా నిలవడం జరిగింది. దీనికి అంతటి కారణం బాగా చదివిన పిల్లలు, ప్రోత్సహిస్తున్న పేరెంట్స్ మరియు వీళ్ళు ఇంత అద్భుతంగా తీర్చిదిద్దుతున్నటువంటి మా స్టాఫ్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా వీటిని ఆనర్ చేయడానికి మున్సిపల్ కమిషనర్ గారు ప్రత్యేక శ్రద్ధతో మా దగ్గరకు వచ్చి పిల్లలందరూ కూడా అవి ఆయన స్వహస్తాలతో డిస్ట్రిబ్యూట్ చేసి పిల్లలకి మంచి సందేశం ఇచ్చి వెళ్ళినందుకు సార్ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
మంచి ప్రైజెస్ వాళ్ళు ఆ, తెచ్చుకోవడం జరిగింది, పొందడం జరిగింది. వాటిని కూడా ఈ సంవత్సరం నా చేతుల మీదుగా డిస్ట్రిబ్యూట్ చేయడానికి నన్ను ఆహ్వానించినందుకు మన స్కూల్ ప్రిన్సిపల్ గారికి మరియు ఉపాధ్యాయ సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చిన్నారులందరికీ నా ఆశీస్సులు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో మంచి ఉన్నత శిఖరాలు మీరు ఎదగాలని కోరుకుంటూ, ఇందాక మా మీ గౌరవ ప్రిన్సిపాల్ గారు చెప్పినట్టు ఒక మంచి ఉన్నత స్థాయి విద్య విద్య అన్నిటికీ చాలా ప్రాధాన్యత వహిస్తుంది కాబట్టి మంచి విద్యావంతులై ఉన్నత స్థాయి చేరుకొని మంచి మంచి రంగాల్లో మీరందరూ రాణించాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ, మీ అందరికి కూడా నా ఆశీస్సులు అందజేస్తూ, సమయాభావం వల్ల ఎక్కువ సమయం కేటాయించలేకపోతున్నందుకు ఆ, దయచేసి ప్రిన్సిపాల్ గారిని, ఉపాధ్యాయ సిబ్బందిని ఆ, మన్నించాలని చెప్పని కోరుకుంటూ, నా నాకు ఈ మంచి అవకాశం ఇచ్చినందుకు అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.